ఇట్లా పట్టుకొని ఒక ముద్ద వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. హాయ్ అండి, welcome back to our channel food on village. అందరికీ నమస్తే. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ ఏంటంటే, మన ఇంట్లో కూరగాయలు ఏం లేకుండా ఉన్నప్పుడు ఈజీగా సింపుల్గా తొందరలో అయి తొందరగా అయిపోయే ఒక రెసిపీ అయితే మీకు చెప్తా. ఇప్పుడు ఏంటంటే ellipaya karam అండి. ellipaya karam చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పచ్చి బాలింతలు కూడా తినే ఒక రెసిపీ అది. ఇప్పుడు ellipaya karam ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చెప్తా. మరి వీడియో ఎలా ఉంటుందో పూర్తిగా చూడండి. చూసే ముందు చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలోచన చేయకుండా తొందర తొందరగా మనమైతే వీడియో అయితే కంప్లీట్ చేసేద్దాం. ఇప్పుడు వీడియోకి అయితే వెళ్ళిపోదాం చూడండి. చాలామందికి ఇంట్లో మిక్సీలు ఉంటాయండి. మిక్సీలో వేసుకుంటే చాలా సింపుల్ అయిపోతుంది. కాకపోతే అందులో దంచు మిక్సీలో మనం పట్టుకుంటే టేస్ట్ అయితే కొద్దిగా తగ్గిపోద్ది. మనం ఇప్పుడు రోట్లో దంచుకుందాం. చూపి ఈ రోట్లో మనమైతే ఇప్పుడు ఒక గడ్డ ఎల్లిపాయ తీసిన అండి. మనం ఒక వెల్లుల్లి గడ్డ ఉంటుంది కదా, ఒక గడ్డ తీసుకున్నా. ఒక గింత అంత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానేసి ఉంచిన. ఒక చెంచా జీలకర్ర తీసుకున్నా. ఫస్ట్ జీలకర్ర చింతపండు మొత్తం దంచుదామండి. దంచిన తర్వాత మనం ఒక ఐదు చెంచాల కారపొడి వేసుకుందాం. కారపొడి వేసుకొని ఉప్పు వేసుకొని దంచుకుందాం. ఫస్ట్ అయితే నేను జీలకర్రను చింతపండు దంచుతాండి. మనకు జీలకర్రను చింతపండు మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఎల్లుల్లి రెబ్బలు కదా, ఒక ఎల్లిగడ్డ మనం పొట్ట తీసుకొని ఉంచుకున్నాం కదా, ఇందులో వేస్తున్నా. కొద్దిగా కచ్చపచ్చ దంచిన తర్వాత మనం అయితే కారపొడి తీసుకుందామండి. ఒక నాలుగు చెంచాల కారం అయితే వేస్తున్నాను నేనైతే. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఒక నాలుగు చెంచాలు కారం అయితే వేసిన అండి. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. మళ్ళీ దంచుకుందాం ఒకసారి. మనకైతే ellipaya karam అనేది మంచిగా మెత్తగా అయితే అయిందండి. ఇప్పుడు ellipaya karam అయితే మనం తీద్దాం. తీసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
చూస్తుంటేనే నోరు ఊరిపోయేలాగా ఎర్రగా మన ellipaya karam ఎలా ఉందో చూడండి. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మనమైతే దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని అన్నం అయితే తిందామండి. మరి ఎలా ఉందో టేస్ట్ మీకు కూడా చెప్తా. మరి మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఇదే విధంగా చేసుకుంటారా లేదనేది తిన్న తర్వాత మనమే చెప్పుకుందామండి. ఓకే, మనమైతే ఫస్ట్ కారం వేసుకొని కొంచెం నెయ్యి ఉంటే మీరైతే నెయ్యి యాడ్ చేసుకోరు, కాకపోతే నాకు నెయ్యి నెయ్యి అయితే లేదు. మనకు వంటలో వేసుకుని ఆయిల్ అయితే ఉంటుంది కదండి, నేనైతే కొద్దిగా అంత ఆయిల్ అయితే వేసుకుంటున్నా. అసలు నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది, కానీ నెయ్యి లేదు టైంకి అయితే కొద్దిగా ఇట్లా ఆయిల్ అయితే వేసుకోండి. మంచిగా కలుపుకుందామండి అన్నం అయితే. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, కానీ నోట్లో పెట్టుకుంటే మాత్రం మండిపోద్ది. అందుకే చింతపండు వేసిన అండి. చింతపండు వేస్తే కొంచెం పుల్ల పుల్లగా మనకు తినడానికి అయితే బాగుంటుంది అనమాట. ఇట్లా పట్టుకొని ఒక ముద్ద వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. పుల్ల పుల్లగా కారకారంగా చాలా టేస్టీగా ఉందండి. అదిరిపోయిందండి టేస్ట్ అయితే. దీని మీదకి ఏ పచ్చడి కూడా పనిచేయదండి, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది ఇది.
టేస్ట్ అయితే అదిరిపోయిందండి మనకైతే. మీరు కూడా ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా ఇదే విధంగా ఎల్లిపాయ కారం అయితే చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యం కూడా చాలా మంచిది. చూసిరా అండి ఇవాళ రెసిపీ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. అంతవరకు బాయ్.